లో అందరూ నీరో చక్రవర్తులే. అవతల సీఎం పోయి స్టేట్ సంకనాకిపోతుంటే సెల్ఫీలతో ఫీడీలు వాయించుకుంటుంటారు. లైవ్ లోకి వచ్చాను రోయ్ నేను, లైవ్ చూడండి.
భర్త ప్రాణం కోసం యముణ్ణే ఎదిరించిన సతీ సావిత్రిలాగా జైల్లో ఉన్న నా భర్త నేను కాపాడుకుంటాను. ఎందుకంటే
చంద్రమతే
నేను ధర్మపత్నిని.
ధర్మపత్ని అంట, వెంటనే చూసేయాలి.
Sir, situation out of control sir, ఏం చేయమంటారు?
పోయి బంజుడు. రై, నువ్వు ఇచ్చిన చంద్రమతి నెంబర్ కరెక్టేనారా? నువ్వు ఇచ్చిన చంద్రమతి నెంబర్ కరెక్టేనారా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు.
ఏంట్రా కిడ్నీ రాళ్ళ చిన్న సైజులో ఉన్నాయి.
ఇవి చిన్న రాళ్ళేంటన్నా, ఇసురుతో బుల్లెట్ లాగా దూసుకోపోతాయి. ఆల్రెడీ 4 అద్దాలు వలిగినాయి అన్నా.
ఆహా, ఏసై.
అన్నా, నేను పార్టీకి పనిచేస్తున్నానో లేకుంటే ఏసీపీ గారికి పార్టీ బ్రోకర్ గా పనిచేస్తున్నానో తెలవట్లేదన్నా.
తప్పదురా, పై వాళ్ళు చెప్తే బ్రోకరే కాదు, అవసరమైతే లాంతర్లు కూడా పట్టుకోవాలి.
ఇంకా నయం నన్ను నిలబడుకోమని చెప్పలే. సార్, మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అనుకుని ఫోన్ లేపట్లేదేమో సార్. మీరు గసంటలు కాదని చెప్పేస్తాను sir. Thank you sir.
Hi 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 hi. అరే ఎన్ని హాయిలు చెప్తారో నీ అబ్బా. మన స్టేట్ సీఎం పీకేఆర్ పోయాడు. ఆర్ఐపి అని రిప్పులతోనే నిప్పెట్టండి, కొంచెం గౌరవంగా ఉంటది. ఎవడ్రా నువ్వు? నా పేరు గోవర్ధన్ అండి, నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ని. చాలా ఇంట్లో కూర్చొని టీవీలు ఆన్ చేసి సెలబ్రిటీలు ఎవరు వస్తారని చూడడం కాదు, సీఎం సీటు ఖాళీ అయింది, అందులో ఎవడొచ్చి కూర్చుంటాడో ఆడి గురించి ఆలోచించండి. ఎవడు సీఎం అయితే నీకెందుకురా, నాకెందుకా? అరే మన కేజీ బియ్యం పెట్రోల్ డిసైడ్ చేసేది ఆడేరా ఎదవా. మంచోళ్ళందరూ మంచోళ్ళు కాదు, చాలా డ్రామాలు జరుగుతున్నాయి వెనక, అన్ని రంగులు మారతాయి. నెక్స్ట్ సీఎం సీట్లో కూర్చోడానికి ఆల్ పాసిబిలిటీస్ ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ మిస్టర్ వర్మ.
ఈ రోజు తెలుగు రాష్ట్ర చరిత్రలోనే చీకటి రోజుగా మిగలబోతోంది. తెలుగు ప్రజల అభిమాన నాయకుడు పీకేఆర్ అని ప్రేమగా పిలువబడే పాములపర్తి కృష్ణరామదాస్ కొద్ది క్షణాల క్రితం గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు.
ఎమ్మెల్యేల్ని ఎంపీల్ని తన గ్రిప్పులో పెట్టుకుని ఆడించే మోడర్న్ చాణక్యుడు, పాలిటిక్స్ అనే రొచ్చులో చాలా కంఫర్టబుల్ గా ఈదుకుంటూ పోయే మొసలి మిస్టర్ వర్మ.
వర్మగారు, శబ్దాలు వినిపించాయా? ఇక్కడ అద్దాలు బద్దలైపోతున్నాయి.
ఈ విషయాన్ని ఆ పార్టీ
హ్యాపీనా?
ఫోన్లో ఆడియో వినిపిస్తోంది, ఇక్కడ టీవీలో వీడియో లేదు.
ముఖ్య నేత మరియు హోమ్ మినిస్టర్ నారాయణ వర్మ కన్ఫర్మ్ చేశారు.
ఉండు.
ఇచ్చిన దానికంటే ఎక్కువ అరుస్తున్నారంటే వీళ్ళకి పార్టీ అంటే ఎంత అభిమానమో.
అదేం లేదన్నా, అపోజిషన్ మనకంటే తక్కువ ఇస్తారట.
ఏమయ్యా రామ్ ప్రసాద్ హాస్పిటల్ దగ్గర మన కుర్రాళ్ళు బాగా కష్టపడుతున్నారు.
సార్,
ఆ కష్టాన్ని కూడా కాస్త కవర్ చేయవయ్యా.
నేను చూసుకుంటాను సార్.
పీకేఆర్ సడన్ డెత్ ప్రజల్ని పెద్ద షాక్కి గురిచేసింది. Quite unfortunate. దీనికి కారణం ఆయన ప్రజలతో ఎమోషనల్గా కూడా బాగా కనెక్ట్ అయ్యారు. Suresh, Haritha, funeral hall దగ్గర కవరేజ్ మొత్తం మీరు చూసుకోండి.
madam, Okay madam.
యారామ్,
అందరి ముందు మాట్లాడితే నువ్వు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతావు అని మాట్లాడలేదు.
Get back to work.
PKR చనిపోయిన హాస్పిటల్ దగ్గర మన ఛానల్ కవరేజ్ లేదు.
లుక్ రామ్, అక్కడ అనవసరమైన గొడవలు కవర్ చేస్తే ఆ గొడవలు అక్కడ మాత్రమే కాకుండా స్టేట్ అంతా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా. So let's just avoid it.
ఇదేం మన ఇల్లు కాదు శ్వేత. ఎడిటోరియల్ మ్యాటర్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. అయినా ఇప్పుడు మన ఛానల్ నడిచేది రూలింగ్ పార్టీ ఇచ్చే ఫండ్స్తోనే. అదర్వైజ్ మనకున్న అప్పులకి ఈ ఛానల్ ఎప్పుడో మూతపడి ఉండేది. So stop making your own plans.
Janajagruthi party కార్యకర్తలు సీఎం చనిపోయిన హాస్పిటల్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పైగా ఈ హాస్పిటల్ అపోజిషన్ లీడర్ అయిన బంగారు నాయుడుది కావడంతో సీఎంది సహజ మరణం కాదని, దీని వెనక రాజకీయ కుట్ర ఉందని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు.
నాయుడు చెప్పు.
ఏంటయ్యా మీ శివ రాజకీయాలు? నీ పార్టీ పబ్లిసిటీకి మా హాస్పిటల్ దొరికిందా? ఈ సింపతిని అడ్డు పెట్టుకుని శాశ్వతంగా మీ పార్టీ రూలింగ్ లో ఉండాలని కలగంటున్నారా?
ఓ ఓ ఓ మీ నాన్న పోయినప్పుడు నువ్వు చేసిన నీచ రాజకీయాల కంటే మేము చేస్తున్నది చాలా తక్కువే నాయుడు.
మీడియాలో ఉన్నారు, లైన్ లో ఉండు.
సార్, సీఎం గారి అకాల మరణంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
పీకేఆర్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. త్వరలో మన సత్తా పార్టీ తరపున పీకేఆర్ గారికి సంతాప సభ ఏర్పాటు చేస్తాం. లైవ్ చూస్తున్నావుగా? రాజకీయంగా దేన్ని ఎలా తిప్పాలో నాకు కూడా తెలుసు.
మరి మీ అల్లుడు 100 కోట్ల కాంట్రాక్ట్ ఫైల్ విషయం?
చిన్న సంతకం పెట్టించమన్నాను. సీఎం వెళ్ళిపోయాడు, పని మాత్రం అవ్వలేదు.
అంటే వారం క్రితమే సీఎం ఫైల్ మీద సంతకం పెట్టాడని ఇదిగో ఇందాకే రెడీ చేయించి దాని మీద స్టాంప్ కూడా వేయించేశానయ్యా.
ఆ విషయం ముందే చెప్పాలి కదా వర్మ గారు. Thank you, thank you.
Partnership లో ఇవన్నీ ఎందుకులే నాయుడు. ఆ thank యూని నీట్గా మడతపెట్టి నీ జేబులో పెట్టుకో.
సరే, నా కూతురు పేరు మీద ఉన్న ఒకే ఒక ఆస్తి వర్మ ఈ హాస్పిటల్. గొడవ ఆపమని చెప్పు.
చివరిగా నీ దిష్టి బొమ్మని తగిలెట్టించేసి ఈ ప్రోగ్రామ్ని క్లోజ్ చేయిస్తాను, సరేనా?
ఓ, అదొకటి ఉందా? త్వరగా కానీ.
ఇప్పుడు ఆ బంగారు గాడి రియాక్షన్ చూడాలరా.
చూస్తారానా?
కాల్చండి, ఇంకొంచెం కిరోసిన్ వేయండి, బాగా కాల్చండి. అసలే శీతాకాలం, ఇంకొంచెం వేడిగా ఉండాలి. బాగా కాల్చండి రా, బాగా.
ఏమే ఏసీపీ సార్, లాఠీ చార్జ్ చేసే టైం వచ్చింది. మనకి మాత్రం మీడియాలో కవరేజ్, పబ్లిసిటీలో మైలేజ్ రెండూ ముఖ్యం.
Yes sir.
అలాగే వర్మ గారు. రేయ్, నువ్వు ఏసీ ఆన్ చేసి మంచి అయ్యప్ప పాట పెట్టరావు, చిన్న కుంకేద్దాం.
ఈ టైంలో పండుకునేందన్నా?
మన కళ్ళ ముందు కొట్టుకు చస్తుంటే కళ్ళు మూసుకోవడం ఉత్తమం అని మన రాజకీయ పెద్దలు చెప్పారా. నువ్వు ఎక్కువ.
స్వామి ఏ శరణమయ్యప్ప. మీరు పోర్రా.
ఏం పార్టీరా ఇదే? ఒక్క అమ్మాయి కూడా కనబడట్లేదు. దీనికోసమైనా వీళ్ళని తన్ని తరిమేయాలి.
అన్నా, నీలోకి భక్తి పరవశం ఏందో కొత్తగా.
భక్తి లేకపోతే మనం చేసిన పాపాలు తర్వాత గట్టిగా తగులుతాయి. తగిలిందా?
పాపాలు ఎక్కువనే అనుకుంటానా?
నోరు మూసుకో.
ఇక ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు అడ్డంగా ఉన్న మరో వ్యక్తి Jayadev, party IT wing incharge. వీడికున్న extra qualification CM గారి పెద్ద కూతురు సత్యప్రియ మొగుడు. వీడిని చూస్తే కూతురునిచ్చి పెళ్లి చేసేయాలనిపిస్తుంది, అంత అమాయకంగా ఉంటాడు. కానీ రియల్ ఎస్టేట్, ఫేక్ ఫైనాన్స్, హవాలా వీటన్నిటిలో సీక్రెట్ పార్ట్నర్. కరప్షన్ ఎక్కడుంటే దాని పక్కనే ఉంటాడు.
ప్రజానాయకుడు పీకేఆర్, ప్రజానాయకుడు పీకేఆర్, ప్రజానాయకుడు పీకేఆర్.
ఇక వారసత్వ ఖాతాలో పీకేఆర్ తర్వాత సీఎం అవ్వాల్సిన ఇంకో క్యాండిడేట్ పీకేఆర్ గారి పెద్ద కూతురు సత్యప్రియ.
అక్క,
ఈమె పొలిటికల్ సైన్స్ చేసింది. కాలేజీలో ఏదో డిప్రెస్ అయింది. అదే టైంలో మన జైయేమో ఆమెకు షోల్డర్ ఇచ్చాడు, ఆ తర్వాత మొగుడయ్యాడు. అయితే ఈ అమ్మాయి ఎప్పుడూ పార్టీకి పనిచేయలేదు, నాన్నతో కలిసి ఎక్కడ తిరగలేదు, ఏ మీటింగ్కి రాలేదు.
నాయుడు
సొంత అన్నయ్య కంటే ప్రేమగా మాట్లాడేవారు పీకేఆర్ గారు. నాన్న లేకపోయినా బాబాయ్ లాంటి వాడిని నేను ఉన్నాను నీకు.
చాలే.
ఓ.
మన పీకేఆర్ గారిని చూడాలని జనం వెయిట్ చేస్తున్నారమ్మా. నువ్వు కూర్చుంటే వాళ్ళని లవ్ చేయమంటాను.
మీడియాని కిందకి రానివద్దని చెప్పారుగా.
చెప్పానమ్మా, నువ్వులే కూర్చో.